Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము. యెహోవా శరణు జొచ్చియున్నాను, పక్షివలె నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? దుష్టులు విల్లు ఎక్కుపెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయము మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించియున్నారు. పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు? యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కారశక్తులను ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులు కుమ్మరించును, అగ్నిగంధకములను వడగాలియు వారికి పానీయ భాగములగును. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు యథార్థవంతులను ఆయన ముఖదర్శనం చేసెదరు. ప్రభువా, సర్వశక్తివంతుడైన నా తండ్రి, నీ ముఖదర్శనం చేసే శక్తిని నాకు మాకు దయచే తండ్రి. మా కోరికలు నెరవేరినట్లు మాకు సహాయపడండి తండ్రి. కనికరంగల దేవా, నీ కనుదృష్టి మా మీద ఉన్న యెడల మేము సర్వము పొందుకోగలము ప్రభువా. సహాయము చేసి ఆశీర్వదిస్తావని మేము వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.